హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నిలిచిపోయిన ఆరు పథకాలకు సంబంధించిన పేమెంట్లు అయితే విడుదల చేయడం జరిగింది. గతంలో పేమెంట్ అనేది విడుదల చేసిన వివిధ కారణాల కారణంగా పేమెంట్ రాని వారితో పాటు ఏదైతే ఎన్నికల కోడ్ కారణంగా పథకాలకు సంబంధించిన డీబీటీ పద్ధతికి సంబంధించిన పథకాలు అనేది ఆగిపోయాయో వాటన్నిటికి సంబంధించిన పేమెంట్ అనేది గత నాలుగు రోజుల నుంచి లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే వేస్తుంది. అంటే ఈ నెల పద్నాలుగో తేదీ అంటే ఎలక్షన్ అనేది పూర్తయిన తర్వాత రోజు నుంచి నిన్నటి వరకు పూర్తి స్థాయిలో పేమెంట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ ఆరు పథకాల్లో ఒక పథకానికి సంబంధించి ఇంకా పేమెంట్ అనేది చాలా వరకు పెండింగ్ లో ఉంది. దాదాపుగా ఐదు పథకాలకు సంబంధించిన పేమెంట్లు అయితే పూర్తి కావడం జరిగింది. వీటికి సంబంధించిన స్టేటస్ తో పాటు మీకు పేమెంట్ అనేది రాకపోయినట్లయితే ఏం చేయాలో కూడా ఈ వీడియోలో నేను మీకు పూర్తి సమాచారం అయితే అందజేస్తాను. ఎవరికైతే రానున్న రెండు రోజుల్లో పేమెంట్ అనేది రాకపోయినట్లయితే వారికి ఎప్పుడు విడుదల చేస్తారో, అసలు విడుదల చేస్తారా లేదా అనే దానికి సంబంధించి కూడా ఈ వీడియోలో నేను మీకు పూర్తి క్లారిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం వెంటనే మీరు viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఈ యొక్క డీబీటీ పద్ధతికి సంబంధించి అంటే డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతి ద్వారా విడుదల చేసిన ఆరు పథకాలకు సంబంధించి నిన్నటి రోజున ఇచ్చిన అప్డేట్ ప్రకారం పథకం కనుక చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ ఆసరా పథకానికి సంబంధించిన డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ ఆసరా పథకం ద్వారా ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు పాయింట్ ఎనిమిది మూడు కోట్ల రూపాయలు అనేది గతంలో విడుదల చేసినట్లయితే తెలియజేయడం జరిగింది. అయితే ఎన్నికల కోడ్ అనేది రావడానికన్నా ముందుగానే నాలుగు వేల ఐదు వందల పదకొండు పాయింట్ ఏడు ఆరు కోట్లు మాత్రమే చెల్లించడం జరిగింది. అయితే ప్రస్తుతం ఎన్నికలు అనేది ముగిసిన వెంటనే మరొక పద్దెనిమిది వందల నలభై మూడు పాయింట్ సున్నా ఏడు కోట్ల రూపాయలు అనేది గత మూడు రోజుల క్రితం లబ్ధిదారులకు అయితే చెల్లించడం జరిగింది. అంటే ఈ ysr cheyutha పథకానికి సంబంధించి విడుదల చేయవలసిన ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు పాయింట్ ఎనిమిది మూడు కోట్ల రూపాయలు అనేది పూర్తిగా ఈ యొక్క అమౌంట్ అనేది లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే వేయడం జరిగింది. ఇంకా ఎవరికి ఈ యొక్క పేమెంట్ వేయాల్సిన లిస్ట్ లో ఎటువంటి పేర్లు అనేది లేదు. దీనికి సంబంధించి కూడా మీకు స్టేటస్ అనేది ఒకసారి అయితే చెక్ చేసుకోండి. దీనికి సంబంధించి మీరు డైరెక్ట్ గా బ్యాంకుకి వెళ్ళినా కూడా మీరు ఈ యొక్క పేమెంట్ అయితే తీసుకోవచ్చు. ఇకపోతే రైతులకు సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ అంటే రైతులకు అకాల వర్షాల కారణంగా పంట నష్టపోయిన రైతులతో పాటు గతంలో కరువు కారణంగా నూట ఎనిమిది మండలాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ సంబంధించిన పేమెంట్ ను టోటల్ గా పన్నెండు పన్నెండు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు అనేది గతంలో చెల్లించినట్లు తెలియజేయగా, అయితే అప్పట్లో కేవలం యాభై ఏడు కోట్లు మాత్రమే చెల్లించడం జరిగింది. ఎన్నికలు పూర్తి అనేది అయిన తర్వాత ఈ నెల పద్నాలుగో తేదీ నుంచి పద్దెనిమిదో తేదీ వరకు పన్నెండు వందల ముప్పై ఆరు పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్ల రూపాయలు చెల్లించినట్లు అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. అంటే ఇప్పటి వరకు టోటల్ గా పన్నెండు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు అనేది ఈ యొక్క పథకానికి సంబంధించి ఎంత డబ్బులు అనేది చెల్లించాలో ఆ యొక్క పూర్తి స్థాయిలో అమౌంట్ అనేది అయితే చెల్లించడం జరిగింది. ఇంకా ఈ పథకానికి సంబంధించిన పెండింగ్ అమౌంట్ అనేది చెల్లించాల్సిన లిస్ట్ లో ఎటువంటి పేర్లు అనేది కూడా లేనట్లయితే తెలియజేశారు. ఇకపోతే మెయిన్ గా అత్యధికంగా హైయెస్ట్ స్కీమ్ కనుక చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి ysr cheyutha పథకం. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు కలిగిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు చెందిన పేద మహిళలకు ప్రతి సంవత్సరం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు విడుదల చేస్తున్న ysr cheyutha పథకానికి సంబంధించి గతంలో ఐదు వేల అరవై ఐదు కోట్ల రూపాయలు విడుదల చేసినట్లు, వీరందరికీ సంబంధించి ప్రతి గ్రామ అలాగే మండల స్థాయిలో మీటింగ్లు అనేది కండక్ట్ అనేది చేసిన తర్వాత డబ్బులు విడుదల చేస్తామని ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది నెల లేదా రెండు నెలల పాటు లేట్ అనేది చేయడం జరిగింది. ఆ తర్వాత ఎన్నికల కోడ్ అనేది రావడంతో ఈ యొక్క పథకానికి సంబంధించిన పూర్తి స్థాయిలో పేమెంట్ అనేది ఆగిపోవడం జరిగింది. అంటే ఎన్నికలు అనేది పూర్తి అనేది అవడానికన్నా ముందుగా ఒక్క రూపాయి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది ఎవరి యొక్క బ్యాంక్ ఖాతాకు వేయలేదని దీనికి సంబంధించి క్లారిటీగా ఇక్కడైతే చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి గతంలో పేమెంట్ అనేది వేసేసామని అయితే తెలపడం జరిగింది. అంటే ఎన్నికల తేదీ వరకు, అంటే ఈ నెల పదమూడో తేదీ వరకు ఎటువంటి చెల్లింపులు అనేది ysr cheyutha పథకానికి సంబంధించి అయితే చేయలేదు. ఎన్నికలు అనేది పూర్తయిన తర్వాత నుంచి అంటే మే పద్నాలుగో తేదీ నుంచి పద్దెనిమిదో తేదీ వరకు పదహైదు వందల యాభై రెండు పాయింట్ మూడు రెండు కోట్ల రూపాయలు అనేది ఈ యొక్క పథకానికి సంబంధించి గత మూడు రోజుల క్రితం నుంచి చెల్లిస్తున్నట్లయితే అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. అంటే ఇప్పటి వరకు ఐదు వేల అరవై ఐదు కోట్ల రూపాయలు అనేది చెల్లించవలసి ఉండగా కేవలం ఇప్పటి వరకు పదహైదు వందల యాభై రెండు కోట్లు మాత్రమే చెల్లించడం జరిగింది. ఇంకా ysr cheyutha పథకానికి సంబంధించిన పెండింగ్ లో ఉన్న పేమెంట్ అనేది ఎంత ఉందంటే మూడు వేల ఐదు వందల పన్నెండు పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల రూపాయలు అనేది ఇంకా చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది అయితే చెల్లించాల్సి ఉంది. అయితే ఈ పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది మరొక రెండు లేదా మూడు రోజుల తర్వాత పూర్తి స్థాయిలో ఈ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. అంటే అంటే నిన్నటి నుంచి ఈ యొక్క పదహైదు వందల యాభై రెండు పాయింట్ మూడు రెండు కోట్ల రూపాయలు అనేది నిన్నటి వరకు అయితే వేయడం జరిగింది. ఈ రోజున ఆదివారం అలాగే రేపటి నుంచి పూర్తి స్థాయిలో ఈ యొక్క చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేస్తామని అధికారులు దీనికి సంబంధించి ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఎవరైతే ఈ యొక్క పదహైదు వందల యాభై రెండు కోట్ల రూపాయలు విడుదల చేసిన లిస్ట్ లో మీ యొక్క పేరు అనేది ఉందా లేదా తెలుసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో దీనికి సంబంధించిన లింక్ నేనైతే ఇచ్చాను. అలాగే చేయూత పథకానికి సంబంధించి పేమెంట్ అనేది వేసినా కూడా మీకు ఎవరికైతే పేమెంట్ అనేది రాలేదో దానికి సంబంధించిన కారణాలు కూడా డిస్క్రిప్షన్ లో నేను దీనికి సంబంధించిన లిస్ట్ అయితే ఇచ్చాను. ఆ యొక్క లిస్ట్ కూడా మీరు తప్పనిసరిగా అయితే చెక్ చేసుకోండి. ఇకపోతే మెయిన్ గా అగ్రవర్ణ కులాల్లోని ఎవరైతే పేద మహిళలు ఉన్నారో అటువంటి వారందరికీ వైఎస్ఆర్ ebc nestham పథకం ద్వారా ప్రతి సంవత్సరం పదహైదు వందల రూపాయలు అనేది విడుదల చేస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అంటే మూడు సంవత్సరాలకి టోటల్ గా నలభై ఐదు వేల రూపాయలు విడుదల చేస్తామని గతంలో ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. అయితే ఎన్నికలు అనేది అయితే ఎన్నికలు జరగడానికి ముందు రోజు వరకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఎటువంటి డబ్బులు అనేది అయితే విడుదల చేయలేదు. అంటే గతంలో ఈ యొక్క పథకానికి సంబంధించి ఎన్నికల కోడ్ వస్తుందనే కారణంతో ఈ యొక్క పథకానికి సంబంధించిన బటన్ అనేది నొక్కడం జరిగింది. అంటే అంటే ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ మూడు ఏడు కోట్ల రూపాయలు విడుదల చేసినట్లయితే బటన్ నొక్కడం జరిగింది. అంటే ఎన్నికలు జరగడానికి ముందు రోజు వరకు దీనికి సంబంధించి ఒక్క రూపాయి కూడా లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే వేయలేదని అధికారులు దీనికి సంబంధించిన ఒక క్లారిటీ అయితే ఇవ్వగా, ఎన్నికలు అనేది పూర్తి అనేది అయిన తర్వాత అంటే ఈ నెల పద్నాలుగో తేదీ తర్వాత నుంచి అంటే గత రెండు రోజుల క్రితం నుంచి ఈ యొక్క పథకానికి సంబంధించి ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ మూడు ఏడు కోట్ల రూపాయలు లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో వేసినట్లు అధికారులు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. అంటే పూర్తి స్థాయిలో ebc nestham పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలకు అయితే విడుదల చేసినట్లయితే తెలియజేశారు. దీనికి సంబంధించి ఇంకా చెల్లించవలసిన పేమెంట్ అనేది లేదని కూడా అయితే స్పష్టం చేయడం జరిగింది. ఇకపోతే మరొక పథకం జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు అనేది ఏడు వందల మూడు కోట్ల రూపాయలు గతంలో విడుదల చేయగా అందులో కేవలం తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు మాత్రమే లబ్ధిదారులకు అయితే చెల్లించడం జరిగింది. ఎన్నికలు అనేది పూర్తయిన తర్వాత ఆరు వందల ఐదు కోట్ల రూపాయలు చెల్లించగా ఇప్పటి వరకు టోటల్ గా చెల్లించవలసిన ఏడు వందల మూడు కోట్ల రూపాయలు పూర్తిగా చెల్లించినట్లయితే తెలియజేయడం జరిగింది. ఇకపోతే కళ్యాణ మస్తు షాదీ తోఫా పథకానికి సంబంధించి డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు మూడు కోట్ల రూపాయలు పూర్తిగా టోటల్ అమౌంట్ అనేది చెల్లించవలసి ఉండగా ఎన్నికల ముందు వరకు డెబ్బై ఏడు కోట్ల రూపాయలు చెల్లించినట్లు, ఎన్నికల తర్వాత మరొక కోటి యాభై రెండు లక్షల రూపాయలు అనేది చెల్లించి పూర్తిగా ఈ యొక్క అమౌంట్ అనేది డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు మూడు కోట్ల రూపాయలు లబ్ధిదారులకు అయితే చెల్లించినట్లు అధికారులు దీనికి సంబంధించి ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. అంటే టోటల్ గా ఈ యొక్క పథకానికి సంబంధించి లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకు ప్రతి పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది పెండింగ్ లోకి అయితే తీసుకురావడం జరిగింది. అంటే పూర్తి స్థాయిలో పేమెంట్ అనేది ఏ పథకానికి సంబంధించి అయితే విడుదల చేయలేదు. కేవలం వైఎస్ఆర్ ఆసరా పథకానికి సంబంధించి మాత్రమే ఎనభై శాతం పేమెంట్ అనేది లబ్ధిదారులకు అయితే ముందుగానే అంటే ఎన్నికలకు ముందుగానే అయితే చెల్లించడం జరిగింది. ఆ తర్వాత కళ్యాణ మస్తు తొంభై ఎనిమిది శాతం పేమెంట్ అనేది లబ్ధిదారులకు అయితే వేయడం జరిగింది. అయితే ఇందులో ఎన్నికల ముందు తేదీ వరకు ఒక్క రూపాయి కూడా చెల్లించిన పథకాలు ఏదైతే ఉన్నాయంటే అది ysr cheyutha పథకం, వైఎస్ఆర్ ebc nestham పథకం. ఈ రెండు పథకాలకు సంబంధించి లబ్ధిదారులకు మీటింగ్ అనేది పెట్టి డబ్బులు విడుదల చేస్తామని ఆలస్యం అనేది చేయడంతో ఎన్నికలు కూడా అనేది అయితే వచ్చినట్లు, ఆ తర్వాత దీనికి సంబంధించి ఎన్నికలకు మూడు రోజుల ముందు ఈ యొక్క పథకాలు అన్నిటికీ సంబంధించి ఎన్నికలకు మూడు రోజుల ముందు దాదాపుగా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు లబ్ధిదారులకు విడుదల చేస్తామని ఏపీ ప్రభుత్వం దీనికి సంబంధించిన అప్డేట్ అయితే తీసుకురాగా ఎలక్షన్ కమిషనర్ మూడు రోజుల ముందు ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేయకూడదని ఒక క్లారిటీ అయితే ఇస్తూ ఈ యొక్క పథకాలకు సంబంధించిన పేమెంట్ అయితే నిలిపేయడం జరిగింది. అర్జ అంత అర్జెంటుగా లబ్ధిదారులకు వెయ్యాలి అనుకున్నట్లయితే ఎన్నికలు అనేది పూర్తయిన తర్వాత రోజు నుంచి అంటే పదమూడవ తేదీ సాయంత్రంతో ఎన్నికలు అనేది పూర్తి అనేది అవుతుంది కాబట్టి ఆ రోజు రాత్రి నుంచే లబ్ధిదారులకు ఈ యొక్క పేమెంట్ విడుదల చేసుకోవాలని ఎలక్షన్ కమిషనర్ అయితే తెలియజేయగా, అయితే ఎన్నికలు పూర్తి అనేది అయిన తర్వాత మూడు రోజుల వరకు దీనికి సంబంధించిన పేమెంట్ అనేది లబ్ధిదారులకు అయితే వేయలేదు. ప్రతిపక్ష నేతల నుంచి అధిక మొత్తంలో ఒత్తిడి అనేది రావడంతో గత మూడు రోజుల నుంచి ఈ యొక్క పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది విడతల వారీగా వేస్తూ రావడం జరిగేది. ఇప్పటి వరకు అన్ని పథకాలకు సంబంధించి దాదాపుగా ఐదు పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది పూర్తి స్థాయిలో విడుదల చేసినట్లు అధికారులు అయితే తెలియజేయగా, ఒక్క చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్ మాత్రం నిన్న సాయంత్రం నుంచి అయితే స్టార్ట్ చేయడం జరిగింది. నిన్నటి రోజున దాదాపుగా పదహైదు వందల యాభై రెండు పాయింట్ మూడు రెండు కోట్ల రూపాయల లబ్ధిదారులకు విడుదల చేయగా ఇంకా మూడు వేల ఐదు వందల పన్నెండు పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల రూపాయలు అనేది విడుదల చేయవలసి ఉంది. ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది పూర్తి స్థాయిలో రేపు రేపు ఉదయం నుంచి లబ్ధిదారులకు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. మరొక మూడు లేదా నాలుగు రోజుల లోపల తప్పనిసరిగా ఈ యొక్క డీబీటీ పథకాలకు సంబంధించిన ఆరు పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది ప్రతి ఒక్క లబ్ధిదారుడికి వారి యొక్క బ్యాంక్ ఖాతాలోకి పూర్తి స్థాయిలో పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదని కూడా అధికారులు అయితే తెలియజేశారు. దీనికి సంబంధించి మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో దీనికి సంబంధించిన లింక్ అయితే నేను ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా మీకు సంబంధించిన ప్రతి ఒక్క లబ్ధిదారుడు మీకు పేమెంట్ అనేది వచ్చిందా లేదా, రాకపోయినట్లయితే ఎందుకు రాలేదనే విషయాలను తప్పనిసరిగా ప్రతి ఒక్కరైతే చెక్ చేసుకోండి. ఒకవేళ ఈ విడతలో మీకు పేమెంట్ అనేది రాకపోయినట్లయితే మాత్రం ఆ తర్వాత ప్రభుత్వం మారినా, ప్రభుత్వం ఇదే ప్రభుత్వం వచ్చినా లేదా కొత్త ప్రభుత్వం వచ్చినా దీనికి సంబంధించి కొంత ఆలస్యం అనే దానికి అవకాశం అయితే ఉంది. ప్రతి లబ్ధిదారుడు వారికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ సక్రమంగా లింక్ అనేది అయి ఉండి ఎన్పిసిఐ కనుక అయి ఉన్నట్లయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీకైతే పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.